ఆఫీస్కి వచ్చాం?
తెలీదు మాస్టర్.
హే లాయరో, నువ్వేంటి ఇక్కడ?
ఏంటి మన్సూర్, చివరికి మాకే పని లేకుండా చేశావే.
ఏమంటున్నావు?
బాబు ఈ ఊళ్ళో మీ అందరికీ ఒక్కొక్కరి పేరున రెండేసి ఎకరాల పొలం కొన్నాడు.
భూ దానికి డబ్బు
అది వైజాగ్లో ఉన్న ఇంటిని అమ్మేశారు.
అమ్మేశారా? ఇంటినా?
అవును.
ఏంటి మావయ్య, హ్యాపీనా? స్వర్గంలో స్థలం కొనేసాం.
ఇది తప్పు బాబు. నాన్న మీకోసం వదిలి వెళ్ళింది ఆ ఇంటిని మాత్రమే. దాన్ని అమ్మేసి.
నాన్న మిగిల్చింది ఆ ఇల్లు కదా మావయ్య, మీ అందరినీ.
అది మాత్రమేనా? నేనెంత చెప్పినా వినకుండా తన దగ్గరున్న డబ్బంతా మీకోసమే ఖర్చు పెట్టేశాడు.
సార్ మీరు సైలెంట్గా ఉండరా, వీళ్ళు పని చూసుకోండి, వెళ్ళండి.
నేను చెప్పిన దాంట్లో తప్పే ఉంది.
ఏ ఎందుకయ్యా?
ఇదేమంత పెద్ద విషయం కాదు మావయ్య,
ఎంతో ఆశగా కంపెనీ మొదలు పెడదాం అనుకుని దాచుకున్న డబ్బు.
డబ్బులే కదా మావయ్య, ఏముంది, ఒక పదేళ్ళు ఎవరి కిందైనా పని చేయాల్సి వస్తుంది, పర్లేదులే. కానీ నా అన్నలు ఇంకా జీవితంలో కత్తి పట్టరుగా, ఇంకెప్పుడు వాళ్ళని ఎవరు రౌడీలను పిలవరుగా, వాళ్ళు ఇంకెవరికి పని చేయరు, రైతులయ్యారు.
మీరు వీడిని చూసుకుంటే రేపు వీడు మిమ్మల్ని చూసుకుంటాడు.
డ్రైవర్ అన్నా, టైర్ పంచర్ అయింది, దిగండి దిగండి, అందరూ దిగండి, టైర్ పంచర్ అయింది, దిగండి.
Sultan, Sultan, bus tyre puncture అయిందంట.
కావాలంటే టికెట్ చూపియండి.
ఏయ్, సుల్తాన్! మాస్టర్! మాస్టర్! మాస్టర్!
మావయ్య, ఇదిగో నొక్కు, నొక్కి పట్టు. డ్రైవర్ పట్టింది, డ్రైవర్
మాస్టర్ ఏం కాదు.
మావయ్య నీకేం కాదు, దగ్గర నొక్కి పట్టుకో గట్టిగా.
జాగ్రత్త మాస్టర్.
లోపల కావట్లేదు.
మావయ్య నీకేం కాదు మావయ్య, హాస్పిటల్కి వెళ్ళిపోదాం మావయ్య. మావయ్య జాగ్రత్త, జంగ మావయ్య చూసుకో, వచ్చేస్తాను.
సుల్తాన్ వద్దు, మీకేం కాలేదుగా?
నాకేం కాలేదు మావయ్య, పద మావయ్య హాస్పిటల్కి వెళ్దాం.
ఏడవండి సుల్తాన్, నేనసలు ఎప్పుడో చావలసిన వాణ్ణి. చావులోనే మనశ్శాంతి దొరుకుతుందనుకున్నాను, కానీ మూడు నాలుగు నెలలుగా ఎంతో మనశ్శాంతితో ప్రశాంతంగా సంతోషంగా బ్రతికాను. దానికి కారణం మీరే. మన వాళ్ళకి ఈ ఊరే కరెక్ట్. మొరటోళ్ళు మూర్ఖులు. వీళ్ళని ఎలాంటి సమస్య వచ్చినా వదిలిపెట్టకండి సుల్తాన్.
వదిలిపెట్టాను మావయ్య.
నిజంగా సుల్తాన్ జాగ్రత్తగా చూసుకో. సుల్తాన్, మీరు పుట్టినప్పుడు నా ప్రాణాలు మీకోసం వదలాలని ఆశపడ్డాను. అది ఇప్పుడు జరిగింది.
మావయ్య నా మాట విను మావయ్య, హాస్పిటల్కి వెళ్దాం మావయ్య. సుల్తాన్ మావయ్య, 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 మావయ్య. హలో
సుల్తాన్, సారీ సుల్తాన్. చచ్చింది పెద్ద తలకాటుగా. అయినా ఏం నువ్వు మీ అన్నల్ని కాపాడుకోవాలన్న బాధ్యత లేదా? ఎన్ని రోజులు నీ వీక్నెస్ తెలియకుండా విసిగిపోయాను. కానీ ఇప్పుడు <laughs> నీ వెనకాల ఉన్న ఆ ఏనుగు గుంపే నీ వీక్నెస్. పోలీస్ ప్రాబ్లం, ఎన్కౌంటర్, నువ్వాలని మార్చాలనుకుంటున్న విషయం వరకు ఏం జరుగుతోందో నాకంతా తెలుసు. తెలిసి ఊరికే ఉంటానా? అందుకే నీ తేనె పట్టు మీద చిన్న రాయి వేసా. <laughs> ఏం జరగకూడదని భయపడ్డావో అదే జరగబోతోంది. ఏడుస్తావురా.
ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు?
మమ్మల్ని ఆపకు సుల్తాన్, ఈ రోజు వాడు చావాలి.
అవును సుల్తాన్, వాళ్ళని ముక్కలు ముక్కలుగా నరికి రక్తం కళ్ళ చూస్తే గాని మా ఆవేశం చల్లారదు.
ముందు కార్యం పూర్తవనియండి, ఇప్పుడేం వద్దు, వెళ్ళండి.
ఏం వద్దా అంటే అన్ని మూసుకొని కూర్చోవాలా? మనలో ఒకరు ఇప్పుడు మనతో లేరు. వాడిని నరికి పోగులు పెడితే గానీ మా ఆవేశం చల్లారదు.
నరికేస్తే ఆయన బతుకొస్తారా? నువ్వు ఏంటన్నా పిచ్చోళ్ళు మాట్లాడతావు. వాళ్ళు తీసుకెళ్ళు, వెళ్ళు.
కుదరదు సుల్తాన్, కుదరదు. ఆడు సచ్చాక ఇక్కడ శవాన్ని తీసేది.
పోండి, వెళ్ళి నరుకోండి. ఎంతమందిని నరికి పారేస్తుంటారు. వాళ్ళ అన్నదమ్ములు ఉండరా? కుటుంబాలు ఉండవా? ఈరోజు మీలో ఒకటి పోతే ఆవేశం వస్తుందే. ఏదైతే మనం చేస్తామో అదే మనకు తిరిగి వస్తుంది.
ఇక ఈ కథలు మేం వినం. మనలో ఒకణ్ణి వాడు చంపేస్తే వాణ్ణి చంపకుండా వదిలేయాలా? మమ్మల్ని ఆపి ఉపన్యాసం ఇస్తున్నావు, ఇదంతా నీ వల్లే. ఆ రోజే మమ్మల్ని వదిలేసుంటే, వాణ్ణి వేసేస్తే ఈరోజు బాయ్ చచ్చేవాడా?
కాశీ వద్దు
మాలో ఎవడు చేస్తే నీకేంటి? నీకీ ఊరు ముఖ్యం, ఆ అమ్మాయి ముఖ్యం. మేమంతా నువ్వు విదిల్చే మెతుకులు తిని నీకోసం పనిచేసే కుక్కలం కదా. ఒక అమ్మాయి కోసం మన గ్యాంగ్నే పణంగా పెట్టావు. ఇంకా వీడి మాటలు వినాలా? రండ్రా.
వద్దు వద్దని చెప్తున్నాను. ఎన్నిసార్లు చెప్పిన అర్థం కదా నీకు? మళ్ళీ మళ్ళీ కథలు తీస్తారు.
ఆపరా.
చెప్
వాణ్ణి చంపడమా వద్దన్నదే గెలిచినోడు నిర్ణయిస్తాడు. ఇక్కడ ఓడినోడు గెలిచినోడు చెప్పినట్టేనాలే. రా, తలపడదాం.
మైకేల్, మతుణ్ణి మాట్లాడుతున్నావా? ఎవరితో గొడవ పడాలనుకుంటున్నావు? తను మన సుల్తాన్ రా.
ఏయ్, మన సుల్తానా? నీ సుల్తాన్ అన్న పేరు పెట్టినోడిని చంపేసినోడు మన సుల్తాన్ అంట.
ముందు నాతో పోటీ పడంట్రా.
జంగా.
మైకేలు, గెలుపు మనదే.
మైకేల్, త్వరగా ముగించు, బయలుదేరదాం.